సమాజ అభివృద్ధిలో సహకార సంఘాల పాత్ర చాలా కీలకమైందని డివిజనల్ కోఆపరేటివ్ సహకార అధికారి ఆర్. శ్రీరాములు నాయుడు అన్నారు. 71వ అఖిల భారత సహకార వారోత్సవాల్లో భాగంగా స్థానిక జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు వద్ద చైర్మన్ బొమ్మన జయకుమార్ సప్తవర్ణ జెండాను ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్. శ్రీరాములు నాయుడు మాట్లాడుతూ సమాజ అభివృద్ధిలో సహకార బ్యాంకులు సమాజంలో సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆయన అన్నారు. బ్యాంకు అభివృద్ధికి పలు కీలక సూచనలు చేశారు. డివిజనల్ సహకార అధికారి కె జగన్నాథ్ రెడ్డి, రామ్దాస్ సహకార శిక్షణ కేంద్రం ప్రిన్సిపల్ వి శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో రైతుల పాత్ర కీలకమైందని, వారి అభివృద్ధి కోసం ఏర్పడినదే సహకార బ్యాంకుల వ్యవస్థ అని సప్తవర్ణం చిత్రంపై అడిగిన ప్రశ్నకు పై విధంగా సమాధానమిచ్చారు. అనంతరం జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ జయకుమార్ మాట్లాడుతూ స్వర్గీయ బొమ్మన రాజ్ కుమార్ సేవా కార్యక్రమాలు చేపట్టే వారిని ఆ విధంగానే తాము నడుచుకుంటామని తెలిపారు. ఇప్పటికే బ్యాంకు 700 కోట్ల రూపాయలు డిపాజిట్ల సేకరణలో ముందంజలో ఉందని చైర్మన్ వివరించారు. బీసీ హాస్టల్కు దుప్పట్లు పంచిపెట్టే కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు వైస్ చైర్మన్ రొబ్బి విజయశేఖర్, డైరెక్టర్లు జామిశెట్టి గాంధీ, ప్రసాదుల హరినాథ్, మహంతి లక్ష్మణరావు, ద్వారా పార్వతీ సుందరి, బీరా శ్రీనివాసరావు, గుంటుముక్కల సత్యనారాయణ, కనకం నాగేశ్వరరావు, వెండ్రపు రామకృష్ణ, జామికృష్ణ, పల్లా వెంకటేశ్వరరావు, పట్నాల వెంకటేశ్వరరావు, భల్లా సత్యనారాయణ, incharge secretary Maddala Vijay Prakash, assistant secretary Nandi Bharani Kumar, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమానికి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డిఎల్సిఓ గారు, అదే ప్రిన్సిపాల్ గారు, మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. యాక్చువల్గా ఫస్ట్ కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా it's an exposure. చాలా మంచి కమిటీలాగా మీరు పరిచయం చేసుకుంటే కనిపిస్తూ ఉంది. It is a combination of most experienced as well as the young people, మంచిగా ఏదో చేయాలని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరూ ఈసారి కమిటీలో వచ్చారు. అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే యునానిమస్ చేసుకోవటం. It's impossible generally. మీలోని ఎంతో ఎంతో కమిట్మెంట్ ఉంటే కానీ అవి జరగవు. మీది యునానిమస్ అయింది అన్న విషయాన్ని నేను రాత్రి 10:30కో 11 గంటలకో కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టాను. ఎంత హ్యాపీ అయిపోయారంటే ఆమె, It's very good to hear అనింది. అంటే ఆమె వచ్చిన ఆ 2-3 నెలల్లో నాకు ఈ మొట్టమొదటి శుభం అని చెప్పారు మీరు అని చెప్పింది. సో ఎందుకంటే అంత మా ఆఫీసర్స్లో కూడా ఏంటంటే సాధ్యమైనంత వరకు సంఘాలు బలంగా ఉండాలి, సంస్థలు బలంగా ఉండాలంటే ఒక మాట మీద వెళ్ళగలగాలి. అది మన బ్యాంకులో ఉంది. మంచిగా చేయండి, మంచి బ్యాంకు. చైర్మన్ గారు కూడా ఎప్పటి నుంచో ఉన్నారు, వారికి కానీ ఇప్పుడు వైస్ చైర్మన్ గారు కానీ ఈయన కానీ అందరూ మా చాలా కాలం నుంచి ఉన్నారు. మీకు ప్రత్యేకంగా ఈ బ్యాంక్ ఏం చేయాలనేది కాదు, కానీ మొదటి నుంచి మేము ఎప్పుడు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఏమనుకుంటాము, బ్యాంక్ అంటే కేవలం వడ్డీ వ్యాపారం చేసే సంస్థ కాదు, బ్యాంక్ అనేది ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకి ఇది మాది అనే ఫీలింగ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రిలో ఈ బ్యాంకు మా బ్యాంకు, మా ఊరు బ్యాంకు అని మాట్లాడగలగాలి బయట వాళ్ళు. అది చేయాలి అని అంటే ఒక చాలా మంచి ఓపెన్ పర్స్పెక్టివ్నెస్ ఉండాలి. ఎటు తిరిగి అప్పులు ఇవ్వడానికి, అప్పులు వసూలు చేయడానికి, అకౌంట్లు టాలీ చేసి ఎంత ప్రాఫిట్ వచ్చింది తేల్చడానికి ఇది సిస్టమ్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. దీంట్లో మనం మీరు పెద్దగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉండదు.
బ్యాంకులు ఒకటే థీమ్ ఆఫ్ బిజినెస్ చేస్తుంది. సభ్యులకు లోన్లు ఇస్తాం, వడ్డీ తీసుకుంటాం, గోల్డ్ లోన్ ఇస్తున్నాం, వడ్డీ తీసుకుంటాం. అంటే మనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలంటే ఒక కార్యక్రమం స్పెషలైజేషన్ ప్రోగ్రామ్ ఒకటి ఉండాలి. మరి అది ఎవరికి అడ్డురాని విధంగా ఈరోజు ఒక 2% 3% మీరు డిసైడ్ చేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా అది మరి ఆ ఫండ్ అనేది ఇయర్ మార్క్ చేసుకొని అది క్యుములేటివ్ ఎఫెక్ట్తో ఆ సంవత్సరం ఖర్చు పెట్టకపోతే దాన్ని బ్యాలెన్స్ ఫర్దర్ ఇయర్కి తీసుకెళ్ళడం. అది ఉన్న రోజు ఏంటంటే ఎవరు కూడా అటు డిపార్ట్మెంట్ వ్యవస్థ కానీ లేకపోతే ఆడిట్ వ్యవస్థ కానీ ఎవరు కూడాను అడ్డు చెప్పడానికి ఏమి ఉండదు. అంటే జనరల్గా మనం భయపడుతుంటాం, ఏదైనా ఖర్చు పెడితే మనకేమవుద్దు అనేది ఒక ఇది అవుతూ ఉంటాం. అటువంటి పరిస్థితులు అడ్డు రాకుండా ఉండాలంటే ఒక బోర్డులో ఒక రెజల్యూషన్ పాస్ చేయండి. అట్లా ఇయర్ మార్క్స్ అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ. మనం వ్యాపారం చేసుకోవడం ఒకటే కాదు కదా, మిగతా వర్గాలు కూడా మనం ఏదైతే మనం చేయగలుగుతామో మన సాధ్యమైనంత వరకు పరిధిలో ఉన్న ఐటమే తీసుకొని మనం చేస్తే రాజమండ్రిలో మన బ్యాంకుకు ఒక మరి మంచి ఇమేజ్ ఉంది. మరి ఎప్పటి నుంచో మీ అందరికీ తెలుసు. మరి రాజ్ కుమార్ గారు, నాన్నగారు జయకుమార్ గారు.
సో డెఫినెట్లీ డీసీ గారు చెప్పినట్టు మనం ఆయన సూచనలు, advice will definitely consider. We will put it into action. First thing is will put it into action, not consider.
Yes.
యాక్షన్లోకి తీసుకుంటాం. అండ్ సాడ్ పార్ట్ ఏంటంటే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆయన ఎక్కడున్నా సారు మనకి అడ్వైస్ ఇస్తారు డెఫినెట్లీ అనుకున్నాం కదా. 100 ఇయర్స్ ఫంక్షన్ కూడా ఆయన డెఫినెట్గా వస్తారని నా కోరుతున్నా.
100 సంవత్సరాలు తీసుకొచ్చి రావాలి.
ఖచ్చితంగా వస్తాను.